నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. పుట్టపర్తిలో వైభవంగా సత్యసాయి బాబా శత జయంతి, భారీగా తరలి వచ్చిన భక్తులు, హాజరుగానున్న పీఎం మోదీ. తెలంగాణలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలు లాంఛనంగా ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. గ్రూప్ వన్ పిటిషన్లపై హైకోర్టులో విచారణ డిసెంబర్ ఇరవై రెండుకు వాయిదా వేసిన తెలంగాణ హైకోర్టు. నల్గొండ జిల్లాలోని చెరువుగట్టు శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల రాబోయే అమావాస్య సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు దేవస్థానం ఈవో మోహన్ బాబు తెలిపారు. అనంతరం ఈవో మోహన్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో దేవస్థాన అభివృద్ధి పనులు చేపట్టి దేవస్థాన కీర్తి ప్రతిష్టలు పెంపొందించే విధంగా చేస్తామని అన్నారు. భక్తులు పరిశుభ్రత పాటించి ఇతర భక్తులకు ఇబ్బందులు కలగకుండా వ్యక్తిగతంగా దేవస్థానాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిదని వారు తెలిపారు. వెంకలరావు నగర్లోని మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనరేట్లో అంగన్వాడీ జిల్లా మహిళా సంక్షేమ శాఖ అధికారులతో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు జిల్లాల వారీగా సరుకుల సరఫరాపై చర్చించారు. సరుకుల సరఫరాలో జాప్యం చేస్తున్న సరఫరాదారులపై మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా స్థాయిలో పర్యవేక్షించాలని అధికారుల అలసత్వంపై మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు.
ఈ మీటింగ్ లో మన ఎగ్ కాంట్రాక్టర్స్ జిల్లా నుంచి ప్లస్ దాల్ కాంట్రాక్టర్స్ సెంటర్స్ లో ఇప్పుడు వరకు సప్లై
అనేది మాకు సంబంధం లేదు. మాకు పిల్లలకు కరెక్ట్ గా క్వాలిటీ ఇన్ టైంలో వస్తుందా లేదా అదే మేము చూస్తాం. Okay, next eggs eggs.
నేను మొన్న నార్కల్ చూసాను.
ఆ? లోకల్ వాళ్ళేనా? అంటే మీరు ఎన్ని రోజులు అయింది ఈ టెండర్లోకి వచ్చి?
నేను లాస్ట్ టైం నుంచి ఉన్నాను. లాస్ట్ టైం ఒకటేసారి ప్రాబ్లం అయింది మేడం, అది ఇప్పుడు కాలేదు.
లాస్ట్ అంతకుముందు కూడా ఉన్నారా? అమ్మాయి, మీరు పాత వాళ్ళే, మీకు అవగాహన ఉండాలి కదా.
ఇంకోసారి సప్లై చేసే అబ్బాయికి కొద్దిగా యాక్సిడెంట్ అయ్యి సప్లై సరిగ్గా చేయలేకపోయినా మేడం. నెక్స్ట్ టైం కానీ అని
కాదే, ఒక మనిషి లేకుండా ఇంకొకరు పెట్టుకొని నడిపియాలి కదా.
యాక్చువల్గా మేడం అది ఫోర్ డేస్ ఇండెంట్ రాలేదు బయోమెట్రిక్స్.
విశాఖలో సిఐఐ భాగస్వామి సదస్సుతో రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, పద్నాలుగు లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని విశాఖ టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ తెలిపారు. విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిఐఐ సదస్సులో ఆరు వందల పదమూడు ఒప్పందాలు జరిగాయన్నారు. అందులో వంద సంస్థలు విశాఖ చుట్టూ వస్తున్నాయని పేర్కొన్నారు. చంద్రబాబు, లోకేష్ కష్టంతో ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పారు. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఏపీ వైపు చూస్తోందన్నారు. రెండు వేల నలభైకి ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఎకానమీ దిశగా ఏపీ వెళ్తోందన్నారు. జగన్మోహన్ రెడ్డి ముందు గూగుల్కి వస్తే నీళ్లు, విద్యుత్ ఖర్చు అవుతుంది అంటున్నారని, మళ్ళీ మరుసటి రోజు ఆ గూగుల్ తెచ్చింది తామే అని చెప్పుకున్నారని ఎద్దేవా చేశారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఏదేదో మాట్లాడుతున్నారని, అసలు వైసీపీ హయాంలో ఎన్ని కంపెనీలు తెచ్చారో చెప్పాలని కోరారు. ప్రజలు ఇప్పటికే వైసీపీని ఇంటికి పరిమితం చేశారని, అయినా బుద్ధి రాలేదని అన్నారు.
కిందట విశాఖపట్నంలో జరిగిన భాగస్వామ్య సదస్సు మీ అందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు విశేష కృషి చేసి ప్రపంచంలో ఉన్న సుమారు యాభై దేశాల నుంచి ప్రతినిధులు రప్పించి ఈ భాగస్వామ్య సదస్సు దావోస్ కన్నా మించి బ్రహ్మాండంగా జరిపించి ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఊహ అనిపించే విధంగా చేసినందుకు ముఖ్యంగా మా నాయకులకు, ప్రభుత్వానికి, మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, ఎన్ని ఒప్పందాలు అయ్యాయి, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి ఇప్పటికే మీకు చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది. మళ్ళా ఒకసారి మళ్ళీ ప్రజలకి, ప్రజలు ఎప్పుడూ కూడా ఈ రోజు మాట్లాడింది మూడు రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతాం. మనం ఏం చేసినా, మనం ఏం పెట్టినా అది మానవ సహజం. సో అందువల్ల మరొకసారి ప్రజల దృష్టికి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేద్దామని, ఈ ప్రభుత్వాన్ని సహకరించాలని మీ ద్వారా మరొకసారి కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సదస్సు మూలంగా మన రాష్ట్రంలో సుమారు ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులు వచ్చినట్టు ప్రభుత్వం అంచనా వేసింది. దీని ద్వారా సుమారు పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని చెప్పి ఈ లెక్కలు మాకు.
నెల్లూరు నగర సుందరీకరణ పనుల్లో భాగంగా ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న రైల్వే వంతెన మరమ్మతుల కారణంగా వాహనాల రాకపోకలను మళ్లించారు. నెల్లూరు నగరంలో ప్రవేశించడానికి కీలకమైన వంతెనలో ఉన్న కూడలు కావడంతో ట్రాఫిక్ విభాగం అప్రమత్తమైంది. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ సూచన మేరకు ట్రాఫిక్ను మళ్లిస్తూ చర్యలు చేపట్టారు. ఆత్మకూరు బస్టాండ్ వైపు వచ్చే వాహనాలు పెన్నా బ్యారేజ్ మీదుగా రంగనాయకులపేట వైపుగా మళ్లించారు. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ముమ్మరంగా ప్రారంభమై గతంలో ఆగిపోయిన పనులన్నింటినీ కూడా నూట అరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు ముమ్మరంగా కొనసాగించడం జరిగింది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి, నెల్లూరు నగర ఎమ్మెల్యే పొంగూరు నారాయణ ఈ పనులన్నింటినీ కూడా ఈ ప్రారంభించి ఒక ప్రణాళికబద్ధంగా ఇవన్నీ కూడా ఒక్కసారి ప్రారంభించాల్సిన నేపథ్యంలో ట్రాఫిక్ ను ఇక్కడ మళ్లించడం జరిగింది. రాకపోకలకు ఇటు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉండే ఫ్లైఓవర్, ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్, ఈ రెండు కూడా కీలకమైన నెల్లూరులో ప్రవేశానికి చాలా కీలకమైన ఈ ప్రాంతాల్లో ఈ రాకపోకలన్నింటినీ కూడా మళ్లించడం జరిగింది. ఇక్కడ మనకు ట్రాఫిక్ సిఐ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు నెల్లూరులో ఈ సుందరీకరణ పనుల్లో కార్యక్రమంలో భాగంగా కొనసాగుతున్న పనుల నిమిత్తం ఈ ట్రాఫిక్ మళ్లించడం జరిగింది. ఎక్కడెక్కడ ఈ ట్రాఫిక్ మళ్లించడం చర్యలు తీసుకున్నారు?
అందరికీ నమస్కారం. నెల్లూరు టౌన్లో ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఆత్మకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్, అలాగే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర వర్క్స్ వల్ల Atmakur bus stand flyover close చేయడం అయింది. అలాగే రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర రెండు సైడ్లు కాకుండా ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ అనగా టూ వర్స్ మనకి బోస్ బొమ్మకి వెళ్ళే దారిలోది క్లోజ్ చేయడం అయింది. దాని గురించి కొన్ని డైవర్షన్ చేశాము. ఎవరైతే నవాబ్పేట వాళ్ళు గాంధీ బొమ్మ దగ్గరికి సంతపేటకి వెళ్ళాలనుకునే వాళ్ళు విజయమాల గేట్ యూజ్ చేసుకోవాలా. అలాగే మన ఆర్టీసీకి కానీ వీఆర్సీకి కానీ ఆర్టీసీ మద్రాస్ బస్ స్టాండ్ వీఆర్సీకి కానీ వెళ్ళాలనుకునే వాళ్ళు మన రా రామలింగాపురం ఫ్లైఓవర్ యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే బుచ్చి కోవూరు నుంచి వచ్చే వాళ్ళు ఆటో వాళ్ళు కానీ కార్లు కానీ అవన్నీ టువర్డ్స్ న్యూ పెన్నా బ్యారేజ్ నుంచి వచ్చేసి రంగనాయక స్వామి టెంపుల్ మీద నుంచి వచ్చేసి సంతపేట వెళ్ళాలా, లేకపోతే సెట్టికుంట రోడ్ని ఆ రోడ్ని యూజ్ చేసుకోవాలి.
ఇక్కడ మనం చూసినట్టయితే ఈ లోకల్ బస్సులు కానీ, దూరం నుంచి వచ్చే లాంగ్ రూట్ బస్సులు కానీ, ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చే బస్సులన్నింటినీ కూడా ఏ ఏ ప్రత్యామ్నాయ మార్గాల్లో మళ్లించారు?
ముఖ్యంగా టౌన్ బస్సులు ఏవైనా సరే బోస్ బొమ్మ ఆత్మకూరు బస్ స్టాండ్ రావాలనుకున్న వాళ్ళు బోస్ బొమ్మ దగ్గరికి వచ్చేసి బోస్ బొమ్మ దగ్గరే యూటర్న్ తీసుకొని వెళ్ళిపోవాలా. బస్సులు కూడా ఎక్కడ ఆగడానికి లేదు. బస్సులన్నీ టూ వర్స్ పబ్లిక్ ని కానీ ఎవరైనా ఎక్కించుకుంటే దింపేసుకుని వెళ్ళిపోవాలా. ఇంటి నుంచి వచ్చే బస్సులు ఏవైతే ఆత్మకూరు బస్ స్టాండ్ విజిట్ చేస్తాయంటే ఆత్మకూరు బస్ స్టాండ్ లోపలికి వెళ్తాయో అవే ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దగ్గర ఉండే సర్వీస్ రోడ్ యూజ్ చేసుకోవాలా. మిగతావన్నీ వేసి హైవే మీద చింతారెడ్డిపాలెం రూట్ యూజ్ చేసుకుని రామలింగాపురం నుంచి బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలి.
సార్, ఇక్కడ చూసినట్టయితే ఈ ట్రాఫిక్ నియంత్రణ అంతా ఎలా సాగుతుంది? దాదాపుగా కూడా ఇక్కడ సిబ్బంది కానీ, ఇటు అధికారులు కానీ, ఇటు పోలీస్ సిబ్బంది కానీ ఎలాంటి చర్యలు చేపడతారు? ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా ఎలాంటి చర్యలు చేపడతారు?
ఎస్, మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర మామూలు జనరల్ గానే అక్కడ ఎక్కువ కమర్షియల్స్ ఉంటాయి కాబట్టి, అలాగే ఫ్లవర్ మార్కెట్ పబ్లిక్ రైల్వే స్టేషన్ నుంచి కానీ ఆత్మకూరు బస్ స్టాండ్ చుట్టుపక్కల పల్లెల నుంచి పబ్లిక్ ఎక్కువ వస్తారు. దాని గురించి ముఖ్యంగా ఇప్పుడు మనకి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా ఎప్పుడైతే క్లోజ్ చేసామో దానివల్ల ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ ఉంటది. దాని గురించి అక్కడే ఎక్కువ ట్రాఫిక్ పీక్ టైమింగ్స్ లో morning seven to night nine ten దాకా ఎస్ఐని ఒక్కొక్క సర్వీస్ రోడ్ లో ఆ పాయింట్స్ లో ఫోర్ మెంబర్స్ ని పెట్టున్నాం. దానివల్ల traffic free flow of traffic ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ట్రాఫిక్ సమస్యల కారణంగా ట్రాఫిక్ ని మళ్లించినప్పటికీ కూడా ఇటు అధికారులు, పోలీస్ సిబ్బంది కూడా నిత్యం పర్యవేక్షణలో ఉండి ఎవరికి కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఈ ట్రాఫిక్ మళ్లించిన పరిస్థితులను అర్థం చేసుకుని అందరూ కూడా సహకరించాలని సిఐ గారు కోరుతున్నారు. కెమెరా పర్సన్ విజయ్తో శ్రీధర్, ఫోర్ సైడ్ టీవీ, నెల్లూరు.
సామాజిక తెలంగాణ రావాలన్నది తన ఆశయమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. అవకాశం, అధికారం, ఆత్మగౌరవం కోసమే తన పోరాటమని కవిత స్పష్టం చేశారు. గ్రామస్థాయి నుంచి విప్లవాత్మకమైన మార్పులు రావాలని, అన్ని వర్గాలకు అధికారం అందాలని ఆకాంక్షించారు. బీసీలకు భిక్షం వేయొద్దని, భిక్షం వేస్తే తీసుకోవడానికి వాళ్ళు బిచ్చగాళ్ళు కాదన్నారు. బీసీల పేరుతో కాంగ్రెస్ ఢిల్లీలో దొంగ దీక్షలు చేసిందని విమర్శించారు. రేవంత్ రెడ్డి బీసీల ద్రోహిగా మిగిలిపోతారని, నూటికి నూరు శాతం బీసీలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు సీఎం కృషి చేయాలని కవిత డిమాండ్ చేశారు.
నిన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఫార్టీ టూ పర్సెంట్ ఇయ్యంది నేను ఎన్నికలకు పోనన్నాడు. నిన్న క్యాబినెట్ ఏం తీర్మానం చేసింది? సర్పంచ్ ఎన్నికలు ఫార్టీ టూ పర్సెంట్తో మేము పార్టీల వారీగా ఇచ్చుకొని పోతా అంటారు. పార్టీల వారీగా బీసీలకు ఇవ్వడానికి అది బిచ్చం కాదు. మీరు భిక్ష వేస్తే తీసుకోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. సర్పంచ్ ఎన్నికలలో గుర్తులు ఉండవు. సో మీరు ఫార్టీ టూ ఇచ్చినా, ఫిఫ్టీ టూ ఇచ్చినా, సిక్స్టీ టూ ఇచ్చినా అడిగేటోడు ఎవడు ఉండడు. పైగా సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు అర్జెంటుగా పెట్టకపోతే మిమ్మల్ని కొట్టింది ఎవరు? జయలలిత గారు తొమ్మిది సంవత్సరాలు ఎన్నికలు నిర్వహించలేదు తమిళనాడులో. అప్పుడు పివి నరసింహారావు గారు ప్రెషర్లోకి వచ్చి అప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టుకొని మనం దాన్ని రిజర్వేషన్లు వాళ్ళు తమిళనాడులో సాధించుకున్నారు. పేరుకు చెప్పడానికి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు? నేను తమిళనాడు తరహా సాధిస్తా అని చెప్తారు. ఒక్క స్టెప్ తీసుకున్నారా మీరు తమిళనాడు వాళ్ళలాగా? కనీసం ఢిల్లీలో పోయి ఒకసారి మోడీ గారికి ఒక వినతి పత్రం ఇచ్చిర్రా మీరు? పోయినరు రెండు సార్లు దొంగ దీక్షలు చేసి వచ్చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఉట్టిగా తమాషా కాడికి పోయినరు. రాహుల్ గాంధీ కూడా రాలే కనీసం ఆ మీటింగ్కి. సోనియా గాంధీ గారు దూరం మాట, వేణుగోపాల్ గారు కూడా రాలే, కేసీ వేణుగోపాల్ గారు. అంటే మీ దగ్గర ఉండే ముఖ్యమైన వ్యక్తులు రాకుండా వెళ్ళి బీసీల కోసం ఢిల్లీలో దొంగ దీక్షలు చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు పార్టీల పరంగా ఇస్తామని నిన్న క్యాబినెట్లో కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేయడం అంటే నూటికి వెయ్యి శాతం రేవంత్ రెడ్డి గారు బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. బీసీ ద్రోహిగా మిగిలిపోతారు మీరు, దయచేసి ఇది చేయకండి. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్ అంటారు, రేపు పొద్దున గుర్తులున్న ఎన్నికలలో ఎంపీటీసీ జెడ్పీటీసీలలో కూడా మేము పార్టీల వారీగా ఇచ్చుకుంటామని పోతారు. మరి ప్రొటెక్షన్ ఎక్కడ ఉంటుంది? పార్టీల వారీగా ఇచ్చేది ఉంటే మీరు కొత్తగా ఇచ్చేది ఏంది? బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇచ్చుకుంటూ వచ్చింది బీసీలకు. But that doesn't change elected positions. Elected పొజిషన్స్లో బీసీలు రావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ రక్షణ ఉండాలి. దానికోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేయాలి. ఈ సర్పంచ్ ఎన్నికలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఇది బీసీ సమాజానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ద్రోహంగా చరిత్రలో నిలిచిపోతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్టుపై వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వం, పోలీసుల వైఖరిపై ఆయన మండిపడ్డారు. వెంకటరెడ్డిని ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. అరెస్టు గల కారణాలను పోలీసులు వెల్లడించకపోవడం దారుణమన్నారు. కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ అరెస్ట్ జరిగిందని అంబటి విమర్శించారు. టీటీడీ పరక పరకామణి చోరీ కేసు విచారణకు వెళుతూ మరణించిన సీఐ సతీష్ కుమార్ ఘటనపై మాట్లాడితే అరెస్ట్ చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు, లోకేష్ ఆదేశిస్తేనే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారా అని నిలదీస్తున్నారు.
నోటీసు ఇవ్వకోకుండా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారో లేకపోతే తీసుకువెళ్ళారో సమాచారం లేదు. తాడిపత్రి పోలీసులు తీసుకువెళ్ళినట్టుగా వారి భార్యకు చెప్పారని మేము వింటున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఎందుకు అరెస్ట్ చేశారు, దేనికోసం అరెస్ట్ చేశారు, వివరంగా చెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగానికి ఉంటుంది. కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి మా పార్టీ అధికార ప్రతినిధి. అనేక టీవీల్లో పార్టీ అభిప్రాయాలను, తన అభిప్రాయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా అరెస్ట్ చేయటం చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం. నెంబర్ వన్, ఎక్కడున్నాడు, ఎప్పుడు హాజరుపరుస్తారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ విషయాలని ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి బాధ్యత పోలీసులకు ఉందని నేను భావిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్న తర్వాత సహజంగానే మేము ఏం చేస్తాం, డీజీపీ గారికి ఫోన్ చేసాం. ఆ సహజంగానే డీజీపీ గారు ఫోన్ ఎత్తడు. సరే, నేను ఆ తాడిపత్రికి సంబంధించినటువంటి ఎస్పీ గారు, ఏది అనంతపుర ఎస్ అనంతపురం ఎస్పీ గారికి నెంబర్ తీసుకుని ఫోన్ చేశా. ఆయన ఎత్తలా. ఎవరు సమాచారం ఇస్తారు? మేమన్నా జేబు దొంగలమా, మేమన్నా రౌడీలమా, మేమన్నా హత్యలు చేశామా? ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్ని దారుణంగా తీసుకువెళ్ళి సమాచారం కూడా ఇవ్వకోకుండా చేస్తున్నారంటే ఇది మానవ హక్కులకు వ్యతిరేకం అవునా కాదా అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. తక్షణమే పోలీసులు దీనికి సమాధానం చెప్పాలి. అదేదో మాకు వచ్చిన సమాచారం ఎంతవరకు నిజమో తెలియదు, వాళ్ళు చెప్తే కానీ మాకు అర్థం కాదు. ఆ పరకామణి కేసులో ఒక సిఐ గారు చనిపోయారు. రైలులో వస్తుండగా, సిబిఐ ముందు హాజరు కావడానికి వస్తుండగా, సిట్ ముందు హాజరు కావడానికి వస్తుండగా ఆయన చనిపోయాడు.
యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని గంజాయి రహిత సమాజాన్ని నిర్మించడమే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఏఎస్పీ కార్యాలయాన్ని సందర్శించి వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రికార్డులను పరిశీలించి సిబ్బంది పనితీరును సమీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఒడిశా నుంచి ఏజెన్సీ ప్రాంతాల ద్వారా జరుగుతున్న గంజాయి రవాణాను అరికట్టేందుకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు అభ్యుదయం అనే ప్రత్యేక కార్యక్రమాన్ని సబ్ డివిజన్ పరిధిలో వారం రోజుల క్రితం ప్రారంభించినట్లు చెప్పారు. గత ఏడాది కాలంలో సుమారు ఎనిమిది వందల డెబ్బై కేసుల్లో రెండు వేల ఐదు వందల మందిని అరెస్ట్ చేశామని, అక్రమాస్తుల జప్తులో భాగంగా ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా పద్నాలుగు మంది ఆస్తులను ఫ్రీజ్ చేశామని వివరించారు.
ఈరోజు ఆపరేషన్ జరిగింది, ఇంకా కూడా జరుగుతూ ఉంది అది ఆపరేషన్. సో దాంట్లో ఉన్నటువంటి సమాచారం అంతా మా సీనియర్ అధికారులు మీకు అందరికీ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాలు ఇప్పుడు జరిగే జరుగుతున్నాయి, అంతకుముందు గతంలో కూడా జరిగాయి, రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంటాయి. ఈ కోంబింగ్ ఆపరేషన్స్ అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. లాస్ట్ మీరు కూడా చూస్తే ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా మనకి ఆ టూ ఎన్కౌంటర్స్ మన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ మన ఏరియాలో జరిగాయి. దాంట్లో కొంతమంది మావోయిస్టులు కూడా మరణించడం జరిగింది. సో అలాగే ఈ రోజు జరిగిన దాంట్లో కూడా కొన్ని కొంత క్యాజువాలిటీస్ ఉన్నాయి. సో ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూ అవుతుంది. సో భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతాయి.
అంటే మావోయిజం దాదాపు కనుమరుగవుతుందన్నది ఇప్పుడు నడుస్తున్న మాట అండి. ఈ నేపథ్యంలో మనం గిరిజనులకి అభివృద్ధి కోసం అంటే భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ మావోయిస్టుల వైపు వెళ్లకుండా మనం ఏదైనా చేయబోతున్నామా?
ఇది ప్రభుత్వం తరఫున ఆ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఆ ప్రయోగాలు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి దాని మీద ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి. ఈరోజు ఆపరేషన్ జరిగింది.
రసాయన ఎరువులు అధికంగా వాడిన ఆహారం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయని, రైతులు సేంద్రియ వ్యవసాయం, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం తప్పనిసరిగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలోని ప్రకృతి రైతు కుదప కృష్ణమూర్తి వ్యవసాయ క్షేత్రంలో మంగళవారం గ్రామ వికాస్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎమ్మెల్యే సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొని రైతులు ఏర్పాటు చేసిన గో ఆధారిత సేంద్రియ ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించారు. అనంతరం జరిగిన సదస్సులో ఆయన మాట్లాడుతూ సేంద్రియ వ్యవసాయానికి సీఎం చంద్రబాబు విస్తృతంగా ప్రోత్సాహం అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారని, దీనికోసం ప్రభుత్వమే ప్రత్యేకంగా ఆర్గానిక్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని వివరించారు. రైతుల అవగాహన పెంచేందుకు నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఇలాంటి సదస్సులు నిర్వహించే యోచన ఉందని, రైతు కుదవ కృష్ణమూర్తిని నియోజకవర్గ స్థాయి కమిటీ చైర్మన్గా నియమించి ప్రతి మండలాల్లో కమిటీలను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఈరోజు అంకంపాలెంలో ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యంలో ముందు నుంచి కూడా ఎంతో ప్రోత్సాహంతో పనిచేస్తున్నటువంటి మా సీనియర్ నాయకులు కుదప కృష్ణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో గో ఆధారిత ప్రకృతి సేద్యం మీద ఒక గొప్ప సదస్సు రైతులందరినీ కూడా సమీకరించుకుని భవిష్యత్తులో ప్రకృతి సేద్యం యొక్క అవసరం ఎంత ఉన్నది, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటంలో ఈ ప్రకృతి సేద్యాన్ని, సేంద్రియ సేద్యాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి పెద్దలు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా A P state organic certified chairman మిత్రులు సేవల దేవదత్త గారు, ఇంకా చాలా మంది ఈ ప్రకృతి సేద్యం మీద, ఈ సేంద్రియ సేద్యం మీద వారి యొక్క జీవితాలనే వారు దీనికి అంకితం చేసినట్టుగా పనిచేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి రైతుల్ని చైతన్యవంతం చేయడం జరిగింది.
కొంచెం కొంచెం కింద
ఈ రోజు అంకంపాలెంలో
కార్తీక మాసంలో చివరి వారాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా శివాలయాలకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి అభిషేకాలు, హోమాలు, పొద్దస్తమానం విశేష పూజలతో శైవాలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. నెల్లూరుకు సమీపంలోని అడవిలో శివాలయానికి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఇక్కడి వనంలో బ్రహ్మసూత్ర ప్రాధాన్యంగా లభ్యమైన పురాతన శివలింగాన్ని స్వయంభూగా విశ్వసించి ప్రతిష్టాపన చేశారు. శివలింగాన్ని స్మరిస్తూ పాలాభిషేకం చేసుకునే అరుదైన అవకాశంగా భక్తులు బారులు తీరారు. శివునికి ప్రీతికరమైన మద్ది చెట్టు నీడన ప్రధాన ఆలయం ఏర్పడటం ఇక్కడ ప్రాధాన్యంగా విశేషాంశమైంది. అక్కడ పర్యావరణానికి హాని లేకుండా వృక్షాలను పూజిస్తూ వాటి నీడన రేకుల పంచలు ఏర్పాటు చేసుకుని కొనసాగుతున్న అడవిలో శివాలయం అనుబంధ దేవతల ఆరాధనతో కొలువుదీర్చిన క్షేత్రంగా వృద్ధి చెందింది. ఆలయంలో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని కార్తీక మాసంతో వనభోజన ప్రసాదంగా భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని నిర్వాహకులు భక్తులతో మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ప్రాధాన్యతను పురస్కరించుకొని వనభోజనాల మహోత్సవం ఈరోజు అడవిలో శివాలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ కొనసాగుతూ ఉంది. రోజు స్వామికి ఇక్కడ ఎంతో ప్రీతిపర ప్రీతికరమైన అభిషేకాన్ని నిత్యం నిర్వహిస్తుంటారు. ప్రతి సోమవారం నిర్వహించే అభిషేకం కార్తీక మాసంలో మరింత విశిష్ట కార్యక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇక్కడ మనకు ఈ అడవిలో శివాలయం ఇది ఒక యాదృచ్ఛికంగా స్వయంభూగా స్వభి స్వయంభూ ప్రాంతం అంటే కార్తీక వన భోజనాల ప్రాధాన్యతగా ఇక్కడ స్వయంభూ అనే అంశానికి ఇక్కడ ఒక ప్రాధాన్యత ఉంది. ఒక నిదర్శనంగా ప్రకృతి పరిడి వెళ్ళే ఈ ప్రాంతంలో పరమశివుడు స్వయంభూగా ఇక్కడ వెలిశాడు. అంటే స్వయంభూ అంటేనే ఈ వన వనాల మధ్య స్వామి ఈరోజు కార్తీక వన మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. మనకు ఆలయ చైర్మన్ మనతో ఉన్నారు, ఆలయ ట్రస్టీ చైర్మన్ మనతో ఉన్నారు. చెప్పండి, ఈ కార్తీక మాసం అంతా కూడా ఎలాంటి పూజలు ప్రాధాన్యతలు జరిగాయి, ఈ రోజు చేసే విశేషం ఏంటి?
ఓం నమ శివాయ. దుర్గా భవాని సమేత అభయలింగేశ్వర స్వామిగా నామకరణం చేసుకుని ఈ యొక్క ఆలయం వెలిసి ఉన్నది. సుమారు పదిహేను సంవత్సరాలుగా దినదినం ప్రవర్ధమానంగా ఈ యొక్క శివాలయం వెలుగొందుతుంది. అడవిలో శివుడు, అడవిలో శివాలయం అనే పేరు ఎక్కువ ప్రాపగండ జరగడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వయము మీ చేతులతో స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడం అనేది ముఖ్య విషయం. అలాగే అన్నదానము. వెనక శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఇక్కడే వెలిసింది కాబట్టి అదొక పెద్ద ప్రాచుర్యం. ఇక్కడ ఎంతోమంది స్త్రీలు దీపం వెలిగించుకునేకి కార్తీక మాసంలో ఎంతో విశిష్టత ఇక్కడ. అలాగే ఇక్కడ మానసాదేవి సహిత నాగేంద్ర మండపం ఏర్పాటు చేశాము. నవగ్రహాలు ఉన్నాయి. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివుణ్ణి, ఒక్క శివుణ్ణి చూస్తే వంద శివుళ్ళని చూసినంత ప్రతిఫలం. అందువలన బ్రహ్మసూత్రం ఉన్నటువంటి స్వయంభులింగం కాబట్టి ఇక్కడ ఇంత విశేషం జరుగుతుంది.
ఇక్కడ వేల సంఖ్యలో భక్తులంతా తరలి రావడం జరిగింది. ఈరోజు కార్తీక వన భోజనాల ప్రాధాన్యతగా వచ్చిన ఈ భక్తులకందరికీ కూడా ఎలాంటి బందోబస్తు చర్యలు, ఎలాంటి క్యూ లైన్లు కానీ వరుస క్రమాలు కానీ ఏర్పాటు చేశారు?
కార్తీక మాసం ఐదు వేలకు మించి పబ్లిక్ వస్తున్నారు. వాళ్ళందరికీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మరియు ఈ దొంగతనాలు అటువంటి ఏమి జరగకుండా పై అధికారుల ఆదేశాల మేరకు ఫోర్స్ని తీసుకొని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ కూడా ఇక్కడ వన కార్తీక మాసంలో వనభోజనాలు అంటే ఒక కమ్యూనిటీ పీపుల్ కలిసి చేసుకునేది. కానీ ఇక్కడ కుల మత వర్గ భేదాలు లేకుండా అందరికీ భక్తి పారవస్యంతో దేవుణ్ణి దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకొని ఇక్కడ భోజనం కార్యక్రమం ముగించుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళాలని.
అందరికీ నమస్తే అండి. నేను ఈ అడవిలో శిల శివాలయం కమిటీలో మెంబర్గా ఉన్నాను. గత నాలుగు సంవత్సరాలుగా నేను కూడా ఇక్కడ మ్యాక్సిమం ప్రతి సోమవారము రాగలుగుతున్నాను. ఇక్కడ సర్వీస్ ఇవ్వగలిగే అదృష్టం నాకు దక్కింది. దానికి కారణం ఇక్కడ కమిటీ కొట్టే రామ్మూర్తి గారు చైర్మన్, మా మిత్రుడు, అలాగే వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళందరూ కూడా ఆర్ట్ఫుల్గా వాళ్ళ వాళ్ళ పనులు ఉన్నప్పటికి కూడా ఆ సోమవారం వచ్చిందంటే అన్నీ ఆపేసి వచ్చి ఇక్కడ వేలాది మందికి స్వచ్ఛందంగా సర్వీస్ ఇవ్వడం అనేది చాలా అదృష్టం.
మహిళలందరికీ కూడా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఇక్కడ ఇంతకు ముందు ఎవరైనా వచ్చేదానికి చాలా భయపడేవాళ్ళు. ఇప్పుడు కొట్టే రామ్మూర్తి గారు ఆధ్వర్యంలో గురుస్వామి, ఇక్కడ అందరు కమిటీ మెంబర్స్ చాలా భద్రత, లేడీస్కి చాలా ప్రత్యేకించి బాత్రూమ్స్ కానీ వాళ్ళకి ఏదైనా కానీ ఇక్కడ అన్ని దొరికేటట్టుగా షాప్స్ కానీ అంగళ్ళు కానీ అన్ని ఏర్పాటు చేశారు. ప్రతి కార్తీక సోమవారానికి ఒక కనీసం ఒక యాభై వేలు పైనే వస్తుంది. ఇక్కడ అడవిలో శివాలయంలో బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. దీన్ని మన చేతులతో స్వహస్తాలతో తాకి అభిషేకం చేసి మనం చాలా ధన్యులం అయ్యాము. కాబట్టి ఇది మరో కాశీ క్షేత్రం అవుతుందండి.
అయ్యప్ప స్వామి పూజలకు నిత్యం కూడా జరుగుతున్నట్టున్నాయి. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి స్వామి నలభై ఒక్క రోజు మండలం మండలం మొత్తం ప్రతిరోజు అయ్యప్ప స్వామికి అభిషేకం. మధ్యాహ్నం ఒకటిన్నర గంట రెండు గంటల భజన జరుగుద్ది. యాభై మంది అరవై మంది రోజు ప్రతిరోజు స్వాములు దర్శనానికి భజన చేసుకుంటూ ఉంటారు.
I am also one of the Sri Ramachandra Mission out of one sixty five countries. I am the ex A M C manager. So ఇక్కడ వైబ్రేషన్స్ చాలా బాగుందండి. మాకు శ్రీరామచంద్ర మిషను నూట అరవై ఐదు దేశాలకు సంబంధించిన కలహా శాంతివనంలో ఎలా ఉందో ఇక్కడ మాకు వైబ్రేషన్స్ ఒక పది నిమిషాలు నేను ధ్యానం చేశాను. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఈ వైబ్రేషన్ చాలా బాగున్నాయి. నేను చాలా సంతోషంగా ఉందండి నేను ఇక్కడ రావటం. నమస్తే.
ఇక్కడ మనం చూసినట్టయితే ఇది ఒక క్షేత్రంగా బాసిల్లుతా ఉంది. ఇక్కడ అనుబంధ దేవతలు వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మానసాదేవి, ఇటు నవగ్రహాలు, అనేక అనుబంధ అనుబంధ దేవతలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అడవిలో శివాలయంలో జరిగే మరో విశేషం ఈరోజు కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవంలో దేవేరులు దేవేరితో కూడిన స్వామిని ఇక్కడంతా దర్శించి ఈ కార్తీక వనభోజనాలకు ఎంతో ప్రీతికరంగా ఆలయంలో సమిష్టిగా భక్తులంతా కలిసి ప్రసాదంగా స్వీకరించే ఈ వినూత్న విశేష అవకాశం ఇక్కడ అడవిలో శివాలయం ఇక్కడ కల్పిస్తా ఉంది. కెమెరా పర్సన్ విజయ్తో Sridhar, four side T V, Nellore. Karthika మాస.